Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల ఏడవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. మన హృదయములోని కోరికలు, నిర్ణయాలు పుడతాయి. కాబట్టి హృదయాన్ని కాపాడుకోవాలి. అంటే దేవుని వెంబడించడం, ఆయన మార్గమును తెలుసుకోవడం, ఆయన నీతిని రాజ్యాన్ని వెదకడం, దేవుని కొరకు ఆయన రాజ్యం కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి. నాశనకరమైన మార్గము వైపు కానీ అపవాది ఊరిలోనికి వెళ్లకుండా హృదయాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడం వల్ల మన మార్గాలు ఆయన కృపలో స్థిరముగా ఉంటాయి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించుగాక. ఆమేన్. Praise Lord.